ఓబీసీ ఉద్యోగుల రాష్ట్ర మహాసభ రాష్ట్ర రాజధాని అమరావతి మహానగరంలో Vijayawadaలో ఈరోజు నిర్వహించుకోవటం రాష్ట్రంలోనే బహుశా నేను అనుకుంటాం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఓబీసీ బీసీ ఉద్యోగుల రాష్ట్ర కమిటీలను ఏర్పాటు చేసుకుని నిజంగా చాలా సంతోషంగా ఉంది. సంతోషం కన్నా ముందు ధైర్యం వచ్చింది మిమ్మల్ని అందరినీ చూస్తామంటే ఇక్కడ. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి ఏకైక వర్గం ఏమన్నా ఉందంటే అది బలహీన వర్గాలే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి స్వతంత్రం వచ్చి దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాలు వస్తూ ఉంది. ఎనభై సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా అనైక్యతగా ఉన్నటువంటి ఏకైక వర్గం కూడా బీసీ వర్గాలే. ఇవాళ ఈ వేదిక ద్వారా ఒక చక్కటి సందేశాన్ని ఈ దేశానికి అందించినటువంటి ఘనత మీ అందరికీ దక్కుద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సభాధ్యక్షులు, కార్యక్రమానికి మన బలహీన వర్గాల తరపున వర్క్ చేస్తూ మరి గౌరవనీయులు పెద్దలు సత్యనారాయణ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. వారిని కూడా మనస్ఫూర్తిగా ఒకసారి గట్టిగా మనం అందరూ కూడా అభినందన తెలియజేద్దాం. అలాగే వేదికను అలంకరించిన ఇప్పుడే చెప్తా ఉన్నారు, చాలా సంతోషం. ఎందుకంటే ఇరవై ఆరు జిల్లాలకి కమిటీలను ఏర్పాటు చేసుకోవడం, ఆ కమిటీలన్నీ కలిసి ఈరోజు ఇక్కడ ఈ వేదిక ద్వారా మీరు ఇక్కడ సమావేశం పెట్టుకోవడం నిజంగా, ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఎక్కడ చూసినా గ్రౌండ్ లెవెల్ నుంచి టాప్ లెవెల్ వరకు చూసుకున్నా, రిజర్వేషన్ల అమలు దగ్గర నుంచి ఉద్యోగ నియామక నియామకాల వరకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఒక రకంగా చెప్పాలంటే బలహీన వర్గాల కంటే ఒక గుర్తింపు వచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత అని చెప్పి నాకైతే పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. ఎందుకంటే ఆ రోజు స్థానిక సంస్థలో రిజర్వేషన్లు కల్పించిన, బడుగు బలహీన వర్గాల కోసం సంక్షేమ కార్యక్రమాలు శ్రీకారం చుట్టిన ఆనాడు నందమూరి తారక రామారావు గారు చేశారు. ఎందుకంటే నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తింపిచ్చి ఆ రోజున మామయ్య గారు నడుకుతున్న నరసింహారావు గారు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఆయన బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా వర్క్ చేశారు. అలాగే నేను కూడా మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఒక రెండున్నర సంవత్సరాలు చేయడం జరిగింది. ఆనాడు అనేక కార్యక్రమాలు చేయడానికి అవకాశాలు వచ్చినాయి. ముఖ్యంగా మరి ఆ రోజున విదేశీ విద్య కానీ, ఎందుకంటే కొన్ని మనం ఆలోచించడానికి మన వర్గాలతో కూర్చుని చేస్తే చాలా కార్యక్రమాలు మనం చేయొచ్చు. ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ప్రభుత్వంలో ఏది చెప్పినా ముఖ్యమంత్రి గారు అయితే గో హెడ్ చేయండి, మంచి కార్యక్రమాలు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది.